హాయ్ ఫ్రెండ్స్, కృషి ఉంటే మనుషులు ఋషులవుతారనేటువంటి మాట ఇటీవల కాలంలో యువత చేసి చూపిస్తుంది. ఈనాడులో వచ్చినటువంటి ఒక ఇన్స్పిరేషనల్ స్టోరీ మనం ఒకసారి చూద్దాం. ట్యూషన్లు చెప్పి వీడియోలు చూసి తమలా తమ పిల్లల జీవితాలు ఉండకూడదనుకుంటున్నారు తల్లిదండ్రులు. శక్తికి మించిన పనైనా చదివిస్తున్నారు. వాళ్ళ కష్టం చూసిన అమ్మాయి అమ్మా నాన్నలను గర్వపడేలా చేయాలనుకుంది. పట్టుదలగా చదివి ఒకేసారి నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలు తెచ్చుకుంది చింతల తులసి. ఆమె మాటల్లోనే ఆమె విజయాలు ఏమిటో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మాది నల్గొండ జిల్లాలోని కల్మెర. ఉన్న ఎకరం పొలంలో సరిగా పంటలు పండక మా కుటుంబం నల్గొండ పట్టణానికి వలస వచ్చింది. నాన్న వెంకన్న, అమ్మ లక్ష్మి ఇస్త్రీ షాప్ నడుపుతున్నారు. ఆ డబ్బులతోనే మా ఇల్లు గడిచేది. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా అమ్మా నాన్న మా చదువు మాత్రం ఆగొద్దనేవారు. నేను పదవ తరగతి వరకు ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నాను. పదిలో తొమ్మిది పాయింట్ ఎనిమిది జీపీఏ రావడంతో ఇంటర్లో ఉచిత సీటు వచ్చింది. ఆపై బీటెక్ చదివా. తర్వాత గేట్ రాస్తే వరంగల్ ఎన్ఐటీలో సీటు వచ్చింది. అంత ఫీజు కట్టలేక ఉస్మానియా యూనివర్సిటీలో చేరా. అక్కడంతా పోటీ పరీక్షలకు సిద్ధమవుతుంటే నేను ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా రెండేళ్లు కష్టపడ్డా. ఇంతలో ఏఈఈ నోటిఫికేషన్ రావడంతో దరఖాస్తు చేసుకున్న. ఆ సమయంలో ఆర్థిక సమస్యలు ఎన్నో. ఎంటెక్లో వచ్చే స్టైఫండ్ ఫీజుకు ఉపయోగపడింది. కానీ హాస్టల్ ఫీజు కట్టుకోలేని పరిస్థితి. దాంతో ట్యూషన్లు చెప్పడం మొదలుపెట్టా. ఆ డబ్బులతోనే పుస్తకాలు కొనుక్కున్నా. స్నేహితులతో ప్రతి అంశాన్ని చర్చించడం, యూట్యూబ్లో పాఠాలు విని నోట్స్ రాసుకోవడం చేసేదాన్ని. ఇంకెన్నాళ్ళు చదువుతావు, పెళ్లి చేసుకోక అనేవారు చాలామంది. వాళ్ళతో ప్రభుత్వ ఉద్యోగం సాధించాకే అని చెప్పేదాన్ని. గ్రంథాలయంలోనే రోజంతా గడిపిన రోజులు చాలానే ఉన్నాయి. చాలామంది ప్రభుత్వ కొలువుల కోసం కష్టం మానుకుని భయపడతారన్నమాట. కానీ మన మీద మనకు నమ్మకం ఉంటే అది ఏమాత్రం కష్టం కాదంటున్నారు. మేము పడ్డ కష్టం మీకొద్దు, అమ్మా నాన్నలు ఎప్పుడూ చెప్పే మాటది. అందుకే వాళ్ళు గర్వపడేలా చేయాలని ప్రభుత్వ కొలువులపై గురిపెట్టే group four, polytechnic lecturer, A E E A E ఉద్యోగాలు ఇచ్చినా నా లక్ష్యం గ్రూప్ వన్. దానిలోనే ప్రిలిమ్స్ రాశా, మెయిన్స్కి సిద్ధమవుతున్నా. అమ్మా నాన్నల కోసం ఒక మంచి ఇల్లు కట్టాలని నా కోరిక. స్థిరమైన ఆలోచన, నమ్మకం ఉండి ఇష్టంతో చదివితే విజయం దానంతట అదే వస్తుంది. ఆ విశ్వాసంతోనే ముందుకెళ్తున్నా. ఇది మరి ఫ్రెండ్స్, డబ్బు లేదు, పేదరికం నాకు చదువు అడ్డొస్తుందని మనం చాలా కారణాలు చెప్పి తప్పించుకుంటుంటాం. కానీ చదవాలనే స్థిర సంకల్పం ఉంటే మరి చింతల తులసిలాగా మనం కూడా విజయపదంలో దూసుకుపోగలం. ఎనీహౌ, ఈమె గ్రూప్ వన్ కూడా కొట్టి యువతకు ఇన్స్పిరేషన్ కావాలని కోరుకుంటూ best of luck. Thank you Tulasi, all the best. ఇటువంటి ఇన్స్పిరేషన్ స్టోరీలు మనం ప్రతిరోజు వింటూ ఉంటే మీలో మోటివేషన్ కలుగుతుందనేది ఒక చిన్న ఆశ. Please subscribe, please like, all the best ఒకసారి చెప్పండి ఈమెకు అందరూ కూడా మనస్ఫూర్తిగా. Thank you friends. మరో వీడియోతో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. జై హింద్.